మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్య నేతల్లో ఫుల్ జోష్ కనిపిస్తూ ఉందని, అందుకు కారణం తూర్పు నియోజకవర్గంలోనే జరుగుతున్న ప్రచారంలో తమకు వస్తున్న ఆదరణ చూసి తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి noorifathima పేర్కొన్నారు. బుధవారం నియోజకవర్గ పరిధిలోని 8వ డివిజన్ అంకమ్మ తల్లి గుడి వెనుక గల సాయిబాబా గుడి, వడ్డెరగూడెం, పాత గుంటూరు శివాలయం ప్రాంతాల్లో స్థానిక కార్పొరేటర్ ఇర్రి ధనలక్ష్మి, ఇర్రి సాయి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా noorifathima మాట్లాడారు. 175కి 175 స్థానాలు గెలవటం సులువైన పని కాదని, కానీ ప్రజలపై నమ్మకం, తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే 175కి 175 స్థానాలు గెలిపిస్తుందని ఆమె వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలోని ప్రజలకు 10% కూడా సంక్షేమ పథకాలు అందలేదని, తమ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక తూర్పు నియోజకవర్గం ప్రజలకు 98% సంక్షేమ పథకాలు అందాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక 8 కార్పొరేటర్ ఇర్రి ధనలక్ష్మి, స్థానిక 8వ వార్డు ప్రెసిడెంట్ పుల్ల కిషోర్ బాబు, కురాకుల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా
ఎలక్సీ రంగారావు గారు
మేము పడిపోతాం మేడం.
తప్పదుగా,
సాంబశివరావు గారు లక్కమ్మ
ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి.
అమ్మా
కొద్దిబా
వచ్చేస్తున్నా. ఇటు ఇటు నుంచి వెళ్ళిపోదాం, బయట వెళ్ళిపోదాం.
ఏంది
బాబాయ్
కొద్దిగా అడగరా ఏదో ఒకటి. ఒక్క నిమిషం
तुम्हारे घर के औरत बच्चे समझ के थोड़ी देर निकालो। हाँ
మేడం ఒకసారి
నమస్తే, బాగున్నారా?
నేను ఆశీర్వదించాలి
ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. రెండు ఓట్లు ఉంటాయి,
అయిపోయి ఖచ్చితంగా.
రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
తీసుకో.
మోటీ గారు మీరండి.
నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు గుంటూరు తూర్పులో ఎన్నికల ప్రచారంలో 8వ వార్డులో గడప గడపకి వెళ్తున్నాము. ఇప్పుడు దాకా ఎన్నో కార్యక్రమాలు చేశాం. గడప గడప మన ప్రభుత్వం కానీ, మా నమ్మకం నువ్వే జగనన్న కానీ, why AP need Jagan కానీ, ప్రతి ఒక్కటి చేసినప్పుడు ఒకే ఒక్క స్పందన, జగన్ జగన్ అంటేనే ప్రభంజనం. ఆ ప్రభంజనం ఈరోజు మరి రాష్ట్రం మొత్తం 175కి 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలే గిఫ్ట్గా ఇస్తారు. ఎందుకనంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏవి అడగకుండానే ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ రోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఆసరా కానీ, లేకపోతే ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, లేకపోతే ఇళ్ల పట్ట కానీ, ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు మేము అడగకుండానే ఇచ్చారు. ఖచ్చితంగా ఆయన మమ్మల్ని అడగకుండానే మేము అన్ని ఈ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని గెలిపించుకొని ఆయనకి ఇవ్వాలి. అప్పుడు ఇచ్చినప్పుడే మా గౌరవం, మా ప్రాంతానికి గౌరవం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టుకున్నాము. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకం పెట్టుకొని మేమే ఒక స్టార్ క్యాంపెయినర్ అంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎన్నో పార్టీలు వచ్చాయి, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు చేయించుకుంటారు, పెయిడ్ అడ్వర్టైజ్మెంట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెయిడ్ అడ్వర్టైజ్మెంట్స్ అవసరం లేదు. ఈ రోజు బస్సు యాత్రలో మీరు చూసుకుంటే ఆ జనం ఆ
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 8వ డివిజన్లో శివాలయం వెనక పక్క ఉన్న వడ్డెరగూడెము మరియు శివాలయం వీధి, అదేవిధంగా పూసల సుబ్బయ్య సందు, చందయ్య నగరు తదితర ప్రాంతాల్లో తిరగడం జరిగింది. నూరి ఫాతిమా గారు ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రేమ అభిమానాలతో ఆదరిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమాన్ని మంచి అందరు ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. 2024లో కూడా ప్రజా సంక్షేమమే గెలవాలి అని చెప్పి నూరి ఫాతిమా గారు, మహమ్మద్ ముస్తఫా గారు తనయురాలైనటువంటి నూరి ఫాతిమా గారు, ఎందుకంటే రెండు పర్యాయాలుగా ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గంలో ఎటువంటి గొడవలకు తావు లేకుండా సామరస్యంగా మంచితనానికి మారుపేరుగా ముస్తఫా గారు, అదేవిధంగా అభివృద్ధి పనుల్లో ఆయన ఎప్పుడూ అభివృద్ధి ముందుగానే ఉంటాడు. తన వంతుగా ప్రతి ఒక్క అభివృద్ధికి కృషి చేస్తానే ఉన్నాడు. ఇంకా జరగాలని చెప్పి నూరి ఫాతిమా గారు కూడా మన 8వ డివిజన్లో కూడా చాలా వరకు ఇంకా టెండర్ స్టేజ్లో చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తను వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయిస్తానని చెప్పి ప్రజలకు కూడా మాటిచ్చారు. ప్రతి ఒక్కరు కూడా 8వ డివిజన్లో ప్రేమ అభిమానాలతో అందరూ ఆహ్వానించి ప్రతి ఒక్కళ్ళు వారి రెండు ఓట్లను ఒకటి పార్లమెంట్ అభ్యర్థి కిలారు వెంకట రోసయ్య గారికి, అదేవిధంగా నూరి ఫాతిమా గారికి రెండో ఓటు ఫ్యాన్ గుర్తుపై.